కరెక్ట్గా హాస్పిటల్ ముందే ఎంత వరస్ట్గా ఉందో చూడండి రోడ్డు పరిస్థితి. హాస్పిటల్ గేట్ ముందే ఇదంతా. అసలు రోడ్లులా లేవు, చెరువుల్లా ఉన్నాయి అసలు అన్నీ కూడా.
గట్టిగా పట్టుకో.
ఆ కనిపించేదే గవర్నమెంట్ హాస్పిటల్. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. నా పక్కన ఉన్నారు చూసారు కదా బన్నీ, మా తమ్ముడు అనమాట. నేను ఏ వీడియోకి పిలిచినా కానీ తను వస్తాననే అంటాడు. ప్రజెంట్ ఇప్పుడు మేము Tenali లోని అమరావతి ఫ్లాట్స్కి అయితే వెళ్ళబోతున్నాము. అంటే మీకు తెలిసే ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా Tenali లో, ఆ ఏరియా మొత్తం అమరావతి ఫ్లాట్స్ అనే అంటారు. ప్రజెంట్ అక్కడ రోడ్స్ పరిస్థితి ఎలా ఉంది అదంతా అయితే మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే మొత్తం చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. నేను ఏ గవర్నమెంట్ని బ్లేమ్ చేయడానికైతే నేను పెట్టట్లేదు. ప్రజెంట్ ఆ రోడ్డు సిచ్యువేషన్ ఎలా ఉంది, జనాలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, అసలు ఎంత వరస్ట్గా ఉన్నాయి ఆ రోడ్స్ అనేది ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. సో ఎవరు తప్పుగా అనుకోవద్దు. వన్స్ అగైన్ నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు, జస్ట్ చూపించడానికి నేను వెళ్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఇప్పుడైతే రిలయన్స్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో అయితే ఉన్నాము. అదిగోండి మొత్తం లెఫ్ట్ సైడ్ అంతా కూడా Tenali మార్కెట్ యార్డే. కరెక్ట్గా మార్కెట్ యార్డ్ పక్క నుంచి అయితే మనం టర్నింగ్ తీసుకోవాలి. పక్క రోడ్లో చివరికి వెళ్ళిపోతే హాస్పిటల్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ క్రాస్ అయితేనేమో ఆర్సీఎం చర్చ్ ఉంటుంది. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ తీసుకొని హాస్పిటల్ రోడ్డు ఎక్కేద్దాం. ఇదిగోండి ఇదంతా కూడా హాస్పిటల్ రోడ్డే. పక్కన కనిపించే గోడ అంతా కూడా Tenali మార్కెట్ యార్డ్. కరెక్ట్గా మార్కెట్ యార్డ్ బ్యాక్ సైడే ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్. ఈ రోడ్డు చాలా రష్గా ఉంటుంది ఒక్కొక్కసారి. మెయిన్గా వందల్లో అని చెప్పలేం కానీ పదుల సంఖ్యలో అయితే ఆటోలు, వెహికల్స్ అయితే విపరీతంగా తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇదంతా జిల్లా వైద్యశాల కదా. Tenali కాకుండా Tenali చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో నుంచి కూడా ఏ ఇక్కడికే వస్తూ ఉంటారు ఎక్కువ. చాలా చాలా పేషెంట్స్ అయితే వస్తూ ఉంటారు Tenali చుట్టుపక్కల నుంచి. ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళే రోడ్డు అంతా కొంచెం లైట్గా ప్యాచీలు వేసి బాగానే ఉంటుంది, కానీ కరెక్ట్గా హాస్పిటల్ ఎంట్రన్స్ ముందే, హాస్పిటల్ గేట్ ముందే చాలా వరస్ట్గా అయితే ఉంటుంది.
ఇక్కడికి వెళ్ళాక ఒకసారి హాస్పిటల్ చూపించి కిందకి పెట్టు.
చూపిస్తాను చూడండి. ఫస్ట్ అన్నా క్యాంటీన్ వస్తుంది. అన్నా క్యాంటీన్ పక్కనే హాస్పిటల్ అయితే ఉంటుంది. చాలా పెద్దది Tenali మార్కెట్ యార్డు. అదిగోండి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాం. లెఫ్ట్ సైడ్ కనిపించేది అంతా కూడా హాస్పిటలే. కరెక్ట్గా హాస్పిటల్ గేట్ ముందే చూసారుగా హాస్పిటల్ ఎంత గోతులు ఉన్నాయో. ఇక్కడే ఆటో స్టాండ్ కూడా, చాలా వెహికల్స్ అయితే తిరుగుతూ ఉంటాయి. అసలు చూడండి ఎంత వరస్ట్గా ఉంటుందో. ఇదే హాస్పిటల్. ఈ లెఫ్ట్ సైడ్లో కూడా హాస్పిటల్ ఎంట్రన్సే. హాస్పిటల్ దాటగానే మనకి గోడౌన్స్ అయితే ఉంటాయి. గోడౌన్స్ దాటగానే చావాస్ గ్రాండ్ ఉంటుంది.
అదిగోండి మళ్ళీ గోడౌన్స్ దాటగానే అయితే రోడ్డు కండిషన్ ఎలా తయారైందో. అస్సలు బాగోదు. అసలు ఎటు నుంచి వెళ్ళాలో కూడా అర్థం కాదు. అసలు ఫ్యామిలీస్తో వెళ్ళేటప్పుడు అయితే అసలు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. నైంటీ పర్సెంట్ అసలు స్కూటీల మీద వెళ్ళే వాళ్ళు, బైకుల మీద వెళ్ళే వాళ్ళు అయితే సైడ్ నుంచే వెళ్ళిపోతున్నారు, బాగా అంచుల నుంచి. అదిగోండి చూసారా ఎలా ఉందో. ఇప్పుడైతే చావాస్ గ్రాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం. వీడియోనైతే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మనోహర్ గారి వరకు ఈ వీడియో రీచ్ అయ్యి ఆయనకి రోడ్ల పరిస్థితి తెలిసి కొంచెం రోడ్లు వేయిస్తారని అయితే కోరుకుందాము. చావాస్ గ్రాండ్ దాటగానే రైట్ సైడ్కి, అంటే కొంచెం ముందుకి రైట్ సైడ్కి స్టేడియం అయితే ఉంటుంది. మీరు స్టేడియం గురించి వినే ఉంటారు. చిన్న చిన్న టోర్నమెంట్స్ అవి ఇవి జరుగుతూ ఉంటాయి. అదిగోండి అదంతా కూడా స్టేడియమే. లెఫ్ట్ సైడ్ ఆ చెట్ల వెనకున్నదంతా కూడా స్టేడియమే. అసలు ఈ కింద చూడండి లైన్స్ కనపడతా ఉంటాయి. లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వరకు రోడ్డు మధ్యలో తవ్వినట్టుగా. ఇవి అయితే ఎప్పుడో తీశారు. అసలు వాటర్ లైన్స్ కోసం అని చెప్పి నాకు బాగా గుర్తు, టూ థౌజండ్ నైన్ టెన్లో ఆ టైముల్లో కూడా తీశారు. మరి అప్పుడియో కాదో నాకు అంత క్లారిటీ లేదు. అసలు దాదాపు ఒక ఏడెనిమిదేళ్ల నుంచి అవి అలానే ఉండిపోయినాయి. ఆ గుంతల్లో బండ్లు పడి అసలు వెనక డోమ్లన్నీ కూడా లూజ్ అయిపోతూ ఉంటాయి బైక్లు. ఒక్కళ్ళు కూడా పూడ్చలే అసలు. మరి ఇప్పుడైతే అంబేద్కర్ సెంటర్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు రైట్ సైడ్ తీసుకొని అయితే వెళ్ళిపోదాము.
వెనక్కి చూపించు అంబేద్కర్ బొమ్మ.
అదిగోండి అంబేద్కర్ సెంటర్, అది అంబేద్కర్ విగ్రహం అయితే ఉంటుంది. అసలు ఇప్పటిదాకా చూపించింది మీకు ఒక లెక్క, ఇప్పటి నుంచి చూపించేది ఒక లెక్క.
ఒక చేత్తో పట్టుకో దారిలో.
అసలు చూడండి రోడ్డు ఎంత దరిద్రంగా ఉండాలో అంత దరిద్రంగా ఉంటుంది అసలు. చూడండి అడుగడుక్కి కూడా అసలు కనీసం కొంచెం కూడా రోడ్డు బాగోదు అసలు. ఆ కనిపించే నీళ్ళన్నీ కూడా గుంటల్లో ఉన్న గుంటల్లో ఉన్నవే. అసలు కొంచెం ముందుకెళ్ళాక మీకే మీకే డౌట్ వస్తుంది అసలు ఈ రోడ్లా చెరువులా అని చెప్పేసి. చెప్తున్నా కదా, ఇది ఏ గవర్నమెంట్కి సంబంధం లేదు. దాదాపు ఎప్పటి నుంచో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న టైంలో వేశారేమో, ఆ తర్వాత ఇంతవరకు వేసిందే లేదని నేనైతే అనుకుంటున్నాను. ఈ మధ్యలో ఎప్పుడైనా వేసుంటే కామెంట్ అయితే చేయండి. అదిగోండి మొత్తం ఎల్లో కలర్ వాటర్ వాటర్ అంతా కూడా గుంటల్లో ఉన్నాయి. అసలు చాలా భయంకరంగా ఉంటుంది ఈ రోడ్డు అయితే. పోలీస్ బొమ్మ సెంటర్ నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా, అంటే అమరావతి ఫ్లాట్స్ రోడ్లో చాలా దారుణం అంటే దారుణం ఈ రోడ్డు.
పడట్లేదుగా.
అసలు ఎటు నుంచి వెళ్ళాలో కూడా అర్థం కాదు, అసలు ఎటు నుంచి తప్పించుకోవాలో కూడా అర్థం కాదు. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా గోతులే ఉంటాయి అసలు.
మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్. అదిగో చూడండి, చెప్పేదే ఉంది. అటు సైడ్ వెళ్ళాల్సిన వాళ్ళందరూ కూడా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి వచ్చేస్తున్నారు, ఆపోజిట్కి మన మీదకి వచ్చేస్తున్నారు. మరి రోడ్లు అలా ఉంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? అదిగో చూడండి ఎలా ఉందో, అసలు ఎంత దారుణంగా ఉన్నాయో ఈ రోడ్లు. అసలు కంప్లీట్ అవ్వాలి, కంప్లీట్ చేస్తారు అని అయితే నమ్ముదాం మనం. ఇప్పటిదాకా చూపించిన అన్నిట్లో ఇదే హైలైట్ అనమాట. అసలు మొత్తం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ దాకా మొత్తం వాటరే, రోడ్డు మొత్తం వాటర్. అంటే దాని మీనింగ్ మొత్తం గుంటలే కాబట్టి వాటర్ ఉండిపోయినాయి. అసలు ఎలా వెళ్ళాలి అసలు, కొంచెం స్కిడ్ అయినా కానీ మొత్తం మునిగిపోతాం అసలు వాటర్లో. మెయిన్ సింగిల్స్ అయితే మేనేజ్ చేయొచ్చు కానీ ఫ్యామిలీస్తో వెళ్ళేటప్పుడే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే ఆ పక్కన కనిపించే అంతా కూడా మార్గ్ అపార్ట్మెంట్స్, చాలా పెద్ద అపార్ట్మెంట్స్ ఒకప్పుడు తెనాలిలో. మరి రీసెంట్ టైమ్స్లో ఏవి పెద్ద అపార్ట్మెంట్స్ కింద కామెంట్ అయితే చేయండి. అదిగోండి స్టార్ట్ అయింది. ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్ళిపోయినా కానీ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాము. ఇది కూడా అంతే దారుణంగానే ఉంటుంది. అసలు ఈ రౌండ్ సర్కిల్ సర్కిల్ వరస్ట్గా ఉంటుంది. అమరావతి ఫ్లాట్స్లో ఉన్న రోడ్లన్నీ కూడా వరస్ట్గా ఉంటాయి అసలు. ఈ మెయిన్ రోడ్లు అయితే ఇంకా వరస్ట్ అసలు.
ఉంచు ఉంచు.
ఒకప్పుడు ఈ అమరావతి ఫ్లాట్స్ రోడ్లు అంటే మాత్రం అసలు ఎంత అందంగా అంటే అంత అందంగా ఉండేవి. మొత్తం తారు రోడ్లతో సూపర్గా అయితే ఉండేవి. బట్ ప్రజెంట్ ఈ పరిస్థితిలో వీటిని చూస్తుంటే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. మొత్తం పెద్ద పెద్ద రోడ్లు చాలా అందంగా అయితే ఉండేవి అసలు ఈ రోడ్లన్నీ. మెయిన్ తెనాలిలో కొంచెం రోడ్లు బాగా విశాలంగా ఉండేది అమరావతి ఫ్లాట్స్లోనే. చాలా అంటే చాలా బాగుండేవి రోడ్స్ అసలు. అన్నీ చాలా పెద్ద పెద్ద రోడ్లు అసలు. ఒకప్పుడు ఇటు సైడు ఇల్లులు కూడా తక్కువగానే ఉండేవి. కానీ ఒక లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మాత్రం ఈ ఏరియా బాగా పెరిగిపోతుంది. అంటే పెరిగిపోవటం అంటే ఏం లేదు, ఒకప్పుడు ఒక యాభై ఇళ్ళు ఉంటే ప్రజెంట్ వచ్చేసి అవి ఎనభై తొంభై ఇళ్ళు దాకా అయినాయి. ట్రాఫిక్ కూడా బాగా పెరిగిపోయింది ఈ రోడ్స్ మీద. అదిగోండి ఎంత వరస్ట్గా ఉందో చూడండి. ఆ స్ట్రైట్గా వెళ్ళి వెళ్ళిపోతే ఇంకా అదంతా యార్డు కూడా. రైట్ సైడ్ తీసుకుంటే బ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం, లెఫ్ట్ సైడ్ అయితే Guntur రోడ్డుకి అయితే వెళ్తాం ఆర్సీఎం చర్చి దగ్గరికి. ఇప్పుడు ఇప్పటిదాకా మనం ఏ రోడ్లో అయితే వచ్చామో అదే రోడ్లో వెనక్కి అయితే వచ్చేసాను, మార్గ్ అపార్ట్మెంట్స్ ఎదురుకి. ఇప్పుడు రైట్ సైడ్ తీసుకొని మీకు పోలీస్ బొమ్మ సెంటర్కి అయితే తీసుకెళ్తాను. అదిగోండి, దూరంగా కనిపించేదే పోలీస్ బొమ్మ సెంటర్ అని అయితే అంటారు. చెంచుపేటలో మెయిన్ సెంటర్ వచ్చేసి ఇదే. Guntur బస్సెస్ అవన్నీ ఆగుతుంటాయి. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఫ్లైఓవరు, అలానే రైట్ సైడ్ తీసుకుంటే Guntur రోడ్డు. ఇలానే స్ట్రైట్కి వెళ్ళిపోతే ఆ సుల్తానాబాదు, అంగలకుదురు, నారాకోడూరు, Guntur అయితే వెళ్ళిపోతాము. మీకు మార్కెట్ యార్డ్ కూడా చూపిస్తాను చూడండి. కరెక్ట్గా రిలయన్స్ బంక్ ఆపోజిట్లోనే ఉంటుంది ఇదే రోడ్లో. Tenali మార్కెట్ యార్డ్ లోపలికి కూడా వచ్చాను, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి. చాలా మెమరీస్ అయితే ఉంటాయి ఈ మార్కెట్ యార్డ్తో. అసలు చిన్నప్పుడు ఎప్పుడు హాలిడేస్ వచ్చినా కానీ ఇక్కడే క్రికెట్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అసలు టైం కూడా తెలిసేది కాదు. ఇక్కడ కూడా వర్షాలు వస్తే మొత్తం హెలీప్యాడ్లు అలాగే యువతల రోడ్డు మీద కూడా వచ్చేసి అసలు రోడ్డు కూడా కనిపించదు. ప్రజెంట్ అయితే కొంచెం రోడ్డు ఆ గ్రౌండ్ అన్నా కనిపిస్తుంది, కానీ ఒక్కోసారి అయితే అసలు అది కూడా కనిపించదు, మొత్తం చెరువులా ఉంటుంది. చిన్నప్పుడు ఇక్కడే మీరు ఎవరైనా ఈ మార్కెట్ యార్డ్లో క్రికెట్ బాగా ఆడుంటే కింద కామెంట్ అయితే చేయండి. అసలు ఒకటి కాదు చాలా మెమరీస్ అయితే ఉంటాయి ఈ యార్డుతో. వాకింగ్ చేసేవాళ్ళు కానీ, రన్నింగ్ చేసేవాళ్ళు కానీ, క్రికెట్ ఆడటానికి వచ్చిన వాళ్ళు కానీ, అసలు ఒకటి కాదు చాలా మెమరీస్ అయితే ఉంటాయి ప్రతి ఒక్కరికి. Tenali లో మెయిన్గా చెంచుపేటలో ఉన్న వాళ్ళందరికీ, అబ్బాయిలకు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక మెమరీస్ అయితే ఉంటాయి ఇక్కడ. అది మంచిదైనా అవ్వచ్చు, చెడుదైనా అవ్వచ్చు. అదిగోండి ఒకసారి మొత్తం చూపిస్తున్నాను చూడండి, ఎంత పెద్దగా విశాలంగా ఉంటుందో. ఆ పక్కన కనిపించేదంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్. ఇక మార్కెట్ యార్డ్ బ్యాక్ సైడే ఉంటుంది. ఇక అదంతా కూడా గవర్నమెంట్ హాస్పిటలే. రెండు హెలీప్యాడ్స్ అయితే ఉంటాయి. టూ థౌజండ్ సెవెంటీన్లోనో ఎయిటీన్లోనో వెంకయ్యనాయుడు గారు వచ్చినప్పుడు హెలీప్యాడ్స్ అయితే వేశారు ఇక్కడ. చాలా బాగుంటుంది అసలు క్రికెట్ ఆడడానికి. సో వీడియో మొత్తం చూసారని అనుకుంటున్నాను. చూసారు కదా రోడ్స్ అయితే ఎంత వరస్ట్గా ఉన్నాయో Tenali అమరావతి ఫ్లాట్స్ రోడ్లు అయితే. ఫస్ట్ వచ్చేసి మీకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు చూపించాను. అట్లానే చావాస్ గ్రాండ్ మీదుగా ముందుకెళ్ళి రైట్ సైడ్ తీసుకొని అంబేద్కర్ విగ్రహం వస్తుంది కదా, అక్కడ నుంచి మళ్ళీ మార్గ్ అపార్ట్మెంట్ మీదుగా అయితే మీకు మొత్తం అయితే కవర్ చేశాను. మళ్ళీ మీకు కూడా చాలా thanks, పిలవగానే వచ్చాడు. సో వన్స్ అగైన్ నాకు ఎటువంటి అభిప్రాయము లేదు ఏ గవర్నమెంట్ని కానీ బ్లేమ్ చేయాలని చెప్పేసి. సో నాదెండ్ల మనోహర్ గారు, సార్ మీరు ఈ రోడ్స్ కొంచెం ఈ రోడ్స్ కూడా వేయిస్తారని అయితే మేము కోరుకుంటున్నాము. చాలా ఇబ్బందిగా ఉంది. అంటే అసలు ఒకటి రెండు గుంతలు అయితే పర్లేదు మేనేజ్ చేయొచ్చు, కానీ అసలు రోడ్డు బార్కి గుంతలు అనేది మాత్రం చాలా వరస్ట్గా అయితే ఉంది. సో మీరు కొంచెం పట్టించుకొని ఈ రోడ్స్ని కొంచెం వేయిస్తారని అయితే కోరుకుంటున్నాము. సో అందరికీ బాయ్ అండి. వన్స్ అగైన్ వీడియో మొత్తం చూసారు ఇప్పటిదాకానైతే అనుకుంటున్నాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ బాయ్.